కొల్లాపూర్ సోమశిల నుండి శ్రీశైలం వరకు లాంచీ ప్రయాణం అద్భుతం, అమోఘం. నల్లమల అటవీ ప్రాంతంలో ప్రవహిస్తున్న కృష్ణానదిలో ప్రవహించడం లాంచీ బోట్లో ప్రయాణం ఎంతో అద్భుతాన్ని కలిగిస్తుంది. ప్రకృతి సౌందర్యాలను తిలకించడానికి ఈ ప్రయాణం ఎంతగానో ప- పర్యాటకులకు ఉపయోగపడుతుంది.
ఇల్లు తర్వాత ఇల్లు ఇల్లు బ్లాక్ చేసింది అంటే చేసుకుంటా కానీ ఏదో ఒకటి.
Heavy personality.
Heavy personality. నాలుగు గంటలైనా వాళ్ళ కొరకు రోజుకి కూర్చో.
మీరు వనపర్తి చేశారు?
వనపర్తి చేసిన,
వనపర్తి నైన్టీ.
ఈ కుచ్చుకుల్ల రవీంద్ర ఒకసారి కేసు చేసిన గుర్తుంది, అది గుర్తుంది మీకు. దాబా పెట్టిండు.
బస్సు.